లక్ష్మణుడు అన్న వెంటనే లక్ష్మీ సంపన్నుడు. అయితే ఎక్కడి నుంచి వచ్చింది లక్ష్మీదేవి అనుగ్రహం విశేషంగా లక్ష్మణుడికి అంటే మనందరికీ ఒక మాట శాస్త్రం చెప్తోంది, లక్ష్మీదేవి అంటే కేవలం మనం సంపాదిస్తున్న సంపద, లేకపోతే డబ్బు, హుందాతనం, హోదా, లేకపోతే ఆస్తులు అంతస్తులు, వేసుకున్న బంగారు ఆభరణాలు కాదు. లక్ష్మి యొక్క అనుగ్రహం అంటే చక్కగా మనము అన్ని మంచి లక్షణాలతో ప్రవర్తించటం. లక్ష్మణుడు ఎప్పుడు రాముల వారి సేవలోనే ఉంటూ ఉండేవారు. రాముల వారిని అడవికి వెళ్ళిపోమన్నారు, లక్ష్మణుణ్ణి కాదు. కానీ ఎప్పుడూ రాముణ్ణి సేవించుకుంటాను అనే ఆనందం ఏదైతే ఆయనకి కలిగిందో ఆ ఆనందం ముందు అయ్యో అడవికి వెళ్ళాలా, సరే ఇంకా అన్నయ్య అదృష్టం బాగాలేదు, ఆయన ఎలాగో వెళ్తున్నాడు, నాకెందుకు ఈ బాధ అని ఆయన అనుకోలేదు. కాబట్టి సేవ సేవ సేవ, ఎవరైతే పరమాత్మని యొక్క సేవలోనే తరించిపోవడానికి ఆలోచిస్తారో, భోగభాగ్యాలను త్యజిస్తారో, అది భోగము కాదు ఇది భోగము అని అనుకుంటారో, ఆఖరికి అడవిలోకి వెళ్ళిన తర్వాత కూడా మనకి చెప్తారు కదా, అరణ్యంలో రాముల వారు సీత వాళ్ళని చూసుకోవడమే, వాళ్ళు తిన్నారా లేదా, వాళ్ళు పడుకున్నారా అని కాపలా తిరుగుతూ ఉండేవారట లక్ష్మణ స్వామి. ఆయన పద్నాలుగేళ్లు కూడా ఆయన అడవిలో కూడా ఎప్పుడూ ఆనందంగా ఉన్నది లేదు. అంటే అంతగా ఆయన లక్ష్మీ సంపన్నుడు, అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన వాడు. అంటే పూర్తిగా సేవా భావన అన్నది కలిగి అందరిలో పరమాత్మను చూసి ఏ రకంగా మనం సేవ చేస్తామో నిస్వార్థ భావనతో వాళ్ళు సంపూర్ణమైన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన వారు.